హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇప్పుడు యావత్ భారత జాతి అంతా operation sindoor పేరుతో చేసిన మన ఆర్మ్డ్ ఫోర్సెస్ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద ముఠాలపై, వాళ్ళ స్థావరాలపైన 9 స్థావరాలపైన దాడులు చేసి మన ఆర్మీ పవర్ ఏంటో చూపించారు. వాస్తవానికి గత నెలలో పహల్గామ్లో మరి ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ అక్కడ పర్యాటకాన్ని ఇది చేస్తూ మరి అంతా కూడా దేశవ్యాప్తంగా అక్కడికి వెళ్ళినటువంటి పర్యాటకుల పైన, అమాయకుల పైన, అందులో చాలా ఇదిగా మీ మతం ఏంటని చెప్పి అడిగి హిందువులైతే వాళ్ళని టార్గెట్ వాళ్ళని చంపినటువంటి ఆ ఉగ్రవాద మూకల ఉన్మాదులు తప్పించుకున్నారు. అప్పుడు తప్పించుకున్నారు. రెసిస్టెన్స్ ఫ్రంట్ అని చెప్పి ఒక దిక్కుమాలిన ఫ్రంట్ అంటే పక్కలో బల్యంలాగా ఉంటూనే ఉంటారు. ఇప్పటితో అయిపోయిందని మనం సంబరపడటానికైతే లేదు, కానీ వాళ్ళకే మనకి ఒక బాధ్యత. అదే ఈ ఇదిలో పాకిస్తాన్ ఎప్పుడు ఆడి పేరుకి డెమోక్రసీ, కానీ ఆడంతా ఆర్మీ ఆఫీసర్లు వాళ్ళు ఏదనుకుంటే అది అక్కడ వాళ్ళు మెయిన్ యాక్ట్ చేసేదంతా రెచ్చగొట్టడం, అన్అఫీషియల్గా ఈ ఉగ్రవాద మూకలకి ట్రైనింగ్ ఇవ్వడం అంతా చేసేది వాళ్ళే. ప్రపంచం మొత్తానికి తెలుసు, ఏమీ తెలియనట్టు నాటకాలు ఆడుతుంటారు, మొసలి కన్నీరు కారుస్తుంటారు, పనికి మాలిన ఐడియాలు చేస్తుంటారు. ఇప్పుడు కూడా ఏం చేశారు అనుకున్నారు, అక్కడ ఈ 9 స్థావరాలు మదరసాలు ఉన్నాయి కదా అక్కడ, అంటే అక్కడ ఇస్లామిక్ ఇది ఎడ్యుకేషన్ టీచింగ్ ఏదో చేస్తారు మతపరంగా అంతా కూడా. అక్కడ దాచిపెట్టారు ఈ మూకల్ని, ఉగ్రవాద మూకల్ని, ఈ లష్కర్ ఏ తోయిబాకి సంబంధించిన వాళ్ళని, మెయిన్ చీఫ్లు బాసులు ఉంటారు కదా, వాళ్ళందరినీ అక్కడ పెట్టి ఒకవేళ ఇండియన్ ఆర్మీ అటాక్ చేస్తే మా మదరసాల పైన అటాక్ చేసింది ఇండియన్ ఆర్మీ, మేము రివెంజ్ తీర్చుకుంటాము అని. అంటే ఏంటి, మేము పవిత్రంగా భావించేటటువంటి మా మాస్కులు, వాటిపై మాస్కుల్లో కూడా దాచిపెట్టారు వాళ్ళని అని ప్రపంచానికి చూపించి బూచి ఒక రీజన్ చూపించి తర్వాత మళ్ళీ ఏదన్నా అటాక్ చేయడానికి అన్నట్టుగా. ఇప్పుడు ఎందుకంటే పహల్గామ్ పైన అక్కడ అటాక్ చేసి మన ఆడబిడ్డల ఇదిని తుడిచేశారు కదా, అందుకే పేరు కూడా చాలా గొప్పగా పెట్టారు. అందులోనే మెసేజ్ ఉంది, మోడీ గారే పెట్టారని చెప్పి అంటున్నారు. మంచి మంచి నాకు బాగా అనిపించింది పేరు, operation sindoor. అంటే మన ఆ తీవ్రవాదులు వాళ్ళు మన ఆడబిడ్డల అంటే మగవాళ్ళని చంపేసి వాళ్ళ తిలకం సింధూరం, నుదుటి సింధూరం తుడిచేశారు కదా, తీసేసినట్టు అయింది కదా. దానికి దెబ్బగా అంటే వాళ్ళకి వాళ్ళ గాయపడిన హృదయాలకి కొంత ఉపశమనం కలిగించేలాగా, అలాగే భారతదేశం ఎంత బాధ్యతాయుతంగా ఉంటుంది అనేది కూడా చూపించింది. ఇది మెయిన్. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే, వాళ్ళు ఉగ్రమూకలు, వాళ్ళకొక ఇదేం లేదు, వాళ్ళ టార్గెట్ ర్యాండమ్గా ఎవరు కనపడితే వాళ్ళని చంపేయడమే. ఏది పాకిస్తాను ప్రేరేపిత ఉగ్రవాదులు, అది పేరు మార్పు ఉండవచ్చు, లష్కర్ ఏ తోయిబా ఉండొచ్చు, లేకపోతే రెసిస్టెన్స్ ఫ్రంట్ కావచ్చు, లేకపోతే ఐఎస్ఐ తీవ్రవాద ముఠాలు కావచ్చు, ఇంకోటి కాదు, పేర్లు మారుతుంటాయి. వాళ్ళ లక్ష్యము, గమ్యము, చేష్టలు అన్నీ ఒకటే. అది సామాన్య పౌరులనైనా లేదంటే ఆర్మీనైనా మొత్తాన్ని వాళ్ళ టార్గెట్. ఇప్పుడు ఉగ్రవాద ముఠాలు మనకి ఇక్కడ వాళ్ళు చంపడానికి ఏం లేవుగా. ఉగ్ర ముఠాలు వాళ్ళు పోషించినట్టు మనం పోషించట్లేదు, మనకేం లేవు ఇక్కడ. వాళ్ళు మన అంటే పాకిస్తాన్ని దెబ్బ కొడుతున్న ఉగ్రవాద ముఠాలని భారతదేశం పోషిస్తుంది అని చెప్పి అటాక్ చేయడానికి. కానీ మనకుంది అవకాశం. ఆర్మీ పేరు ముసుగు వేసుకొని కొంతమంది ఆర్మీ ఉంటారు డైరెక్ట్గా, ఈ తీవ్రవాద ముసుగేసుకొని రిటైర్ అయిన వాళ్ళు, వాళ్ళు మేధస్సు, వాళ్ళ గైడ్ లైన్స్ ఇవ్వడం, ఇట్లా ఇవన్నీ కూడా మొత్తం మీద ఒక పహల్గామ్ దాడి జరిగిన తర్వాత భారతదేశం ఎట్లా రియాక్ట్ అవుతుంది అని చెప్పి ప్రపంచం అంతా కూడా ఎదురు చూస్తూ ఉంది. ముఖ్యంగా మనకు ముఖ్యం ఇది, ఎందుకంటే ఇప్పుడు ఎట్ట పడితే అట్లా యుద్ధం చేసేసి అట్లా చేయడానికి ఇప్పుడు అంతర్జాతీయ సమాజం ఊరుకోదు. దెబ్బకి దెబ్బ కొడితే మ్యాప్లోంచి లేపేయచ్చు, పెద్ద పనేం కాదు. అట్లా అని చెప్పి ఇప్పుడు బలవంతుడు మనకు బలం ఉంది కదా అని చెప్పి మనం ఇష్టారాజ్యంగా వెళ్ళిపోతే మనకంటే బలవంతుడు మనల్ని కొట్టేయచ్చు కదా. అందుకే అంతర్జాతీయంగా యుద్ధాలు అన్నప్పుడు అంతర్జాతీయ న్యాయస్థానాలు ఉంటాయి, అంతర్జాతీయంగా రెండు దేశాల మధ్య ఇది ఉంటుంది, చాలా లెక్కలు ఉంటాయి. అయితే అది పహల్గా ఇది దాడి మన దేశం మన పౌరులను చంపిన తర్వాత ఉగ్రమూకలు మన రాజకీయం మన నేతలు అంతా కూడా గవర్నమెంట్, ముఖ్యంగా మోడీ గారు చాలా తెలివిగా ఆయన వ్యవహరించారనే చెప్పాలి. అఫ్ కోర్స్ అసలు ఈ దండయాత్ర జరగడానికి మన రక్షణ దళాలు మరి వాళ్ళకి ఉప్పు అందలేదా, నిద్రపోయారా అనే ప్రశ్న అయితే ఒకటి ఉంటుంది ఇప్పుడు కూడా. అయితే ఇప్పుడు వ్యవహరించిన విధానం చాలా తెలివిగా పాకిస్తాన్ని అష్టదిగ్బంధనం చేశారు అన్ని విధాల. మన దేశం నుంచి వెళ్ళే వాటరు ఆ నదుల నుంచి వెళ్ళే నదీ జలాలను ఆపేశారు పంజాబ్ దగ్గర, అంటే బోర్డర్ ఏరియాలో. అక్కడ చాలా 80% మన వాటర్ వెళ్తేనే అక్కడ పంటలు పండుతాయి, అదొకటి. మరి ఇరు దేశ మన దేశంలో ఉన్న పాకిస్తానీలను అక్రమంగా ఉంటున్న వాళ్ళని మరి వాళ్ళందరినీ కూడా వెళ్ళిపోవాలని చెప్పి ఇది చేశారు.
ఎయిర్ బేస్ ఆపేయడం జరిగింది. అఫ్కోర్స్ దానికి వాళ్ళు కూడా ఆపేశారు, పాకిస్తాన్ వాళ్ళు కూడా. మొత్తం మీద అంతర్జాతీయంగా మెయిన్ ఇస్లామిక్ కంట్రీస్లో కూడా మద్దతు కూడగట్టారు. అది గొప్పతనం ఇక్కడ. ఎందుకంటే పాకిస్తాన్ ఒక ముస్లిం దేశం కాబట్టి అరబ్ దేశాలు, తర్వాత వేరే ముస్లిం కంట్రీస్ మా దేశం అని సపోర్టు వెళ్తారు జనరల్గా. కానీ ఈసారి ఏ ముస్లిం కంట్రీ కూడా పాకిస్తాన్కి మద్దతు రాలేదు. అలా రాకుండా చేయడంలో అంతర్జాతీయంగా మాకు ఉగ్రవాదాన్ని అణచడం అనేది చాలా ముఖ్యం అనే విషయాన్ని మోడీ గారు గొప్పగా ఇది చేయగలిగారు. మన దౌత్యం అది, మన దౌత్య విజయంగా చూడాలి. ఇప్పుడు అటాక్ జరిగిన తర్వాత ప్రపంచం ఎలా రెస్పాండ్ అవుతుంది అనేది ముఖ్యం. అందులో చూస్తే నాకు బాగా అనిపించింది ఏంటంటే, ఇజ్రాయెల్ ఆ దేశ విదేశాంగ కార్యదర్శి అన్నారు, సామాన్యుల్ని అమాయకులను చంపి ఎక్కడో దాక్కుంటామంటే కుదరదు, వేటాడి ఇట్లా ఉగ్రమూకల్ని వేటాడి పనిష్మెంట్ ఇస్తారు, ప్రతీకారం తీసుకుంటుంది అని చెప్పి అవుట్ స్టాండింగ్ సపోర్ట్ ప్రకటించారు. మిగిలిన అమెరికా, చైనా, వేరే వేరే దేశాలు కొంత డిప్లొమాటిక్గా మాట్లాడారు. కానీ ఇజ్రాయెల్ దేశం నుంచి మన ఇండియాకి ఈ చర్యలపైన, ఇప్పుడు జరిగిన అటాకుల పైన, ఆ ఉగ్రవాద స్థావరాలపై మన ఆర్మీ చేసిన అటాకులకి ప్రతిస్పందనగా చాలా అవుట్ స్టాండింగ్ రెస్పాన్స్ వచ్చింది. అది నాకు బాగా అనిపించింది. మిగిలిన అమెరికా కానీ, చైనా కానీ, యూరోప్, అరబ్ దేశాలు ఇవన్నీ కూడా కొంత బ్యాలెన్స్డ్గా డిప్లొమాటిక్గా చెప్పారు, పరిష్కరించుకోవాలి, ఉద్రిక్త పరిస్థితులు ఉండకూడదు, అది ఇది ఇది అని చెప్పి. కానీ ఇజ్రాయెల్ పాయింట్ టు పాయింట్ చెప్పింది అనమాట. సామాన్యులను చంపి, అమాయకులను చంపి దాక్కుంటే ఎక్కడ దాక్కున్నా వాళ్ళ పైన ప్రతీకారం తీర్చుకుంటుంది అని భారతదేశం చాటి చెప్పింది. ఇది వాళ్ళకి మా మద్దతు పూర్తిగా తెలియజేస్తామని చెప్పి చెప్పారు. అట్లా అవుట్ స్టాండింగ్ ఎవరు చెప్పలేరు. ట్రంప్తో సహా అంతా కూడా China double standard, double game ఆడుతుంది. సరే, మొత్తం మీద చాలా చాలా వ్యూహాత్మకంగా ఇప్పుడు వాళ్ళు తెగించున్నారు. ఎవరు? పాకిస్తాన్ ఆర్మీ, ఆ ఉగ్రమూకలు అంతా ఒకటే, అందులో డౌటే లేదు. పాకిస్తాన్ ఆర్మీ ఉగ్రమూకలు ఆ బ్యాచ్లన్నింటినీ, ఉగ్రవాదమే వాళ్ళ బిజినెస్. లిటరల్గా చెప్పాలంటే పాకిస్తాన్ ఆర్మీ బిజినెస్ ఏంటంటే ఉగ్రవాదులు బిజినెస్ అనమాట. వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ, ఇది చేస్తూ, బెదరేస్తూ, విదేశాల నుంచి ఇది చేసుకోవటం, వాళ్ళ అధికారాన్ని చలాయించటం, ఆస్తులు కూడబెట్టుకోవటం, పేద ప్రజలైనటువంటి పాపం వాళ్ళ పేదరికంలోనే మగ్గేలాగా చేయడం, భారతదేశాన్ని ఒక శత్రువుగా చూపించి రాజకీయ పబ్బం గడుపుకోవటం. టు బీ ఫ్రాంక్, ఇది అక్కడ నాకు అర్థమయ్యే, నేను అర్థం చేసుకున్న పిక్చర్.
వాళ్ళు పేరుకి డెమోక్రసీ కానీ అక్కడ అంతా కూడా ఈ ఆర్మీ వాళ్ళు చీఫ్లు, వాళ్ళు ఏదనుకుంటే అదే నడుస్తుంది అక్కడ. ఎవరిని అనుకుంటే వాళ్ళకి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి చేస్తారు, చెప్పినట్టు వినకపోతే పీకి పడేసి జైల్లో పడేస్తారు ఇమ్రాన్ ఖాన్ చేసినట్లు. కానీ అక్కడ ప్రజలు మాత్రం అక్కడ డెమోక్రసీని కోరుకుంటున్నారు, ఇది వీళ్ళకి పట్టదు. సో మొత్తం మీద ఇప్పుడు బాధ్యతాయుతంగా యుద్ధం జరగటం వేరు, ఎంత బాధ్యతాయుతంగా ప్రవర్తించిందో ప్రపంచానికి ఇండియాని చూసి మిగిలిన దేశాలు కూడా మరి ఒక రోల్ మోడల్గా తీసుకోవాల్సినంత గొప్పగా భారతదేశం వెంటనే అటాక్ చేయలేదు. ఎందుకంటే సామాన్య పౌరులకి అక్కడ ఇది జరగకుండా మనల్ని, మన బిడ్డల్ని, మన ఆడబిడ్డల భర్తల చావులకి కారణమైన ఉగ్ర మూకల్ని మాత్రమే టార్గెట్గా కొట్టింది. ఆడ వేరే డ్యామేజ్ జరగకుండా అక్కడ ఆర్మీ స్థావరాలను కొట్టడం కానీ వేరే వేరే ఏమీ చేయలేదు. అయితే ఒక అటాక్ చాలా సందేశాలు వెళ్తాయి. ఇండియా తలుచుకుంటే ఏం చేయగలదు? 30 కిలోమీటర్లు కాదు, 40 కాదు, 50 కాదు, 100 కిలోమీటర్ల బోర్డర్ ఏరియా నుంచి, టార్గెట్ ఏరియా నుంచి డిస్టెన్స్ అయినా సరే కొట్టి చితక్కొట్టి ప్రతీకారం తీర్చుకోగల సత్తా ఇండియన్ ఆర్మీకి ఉంది, ఇండియాకి ఉంది. అలాగే ప్రపంచ మద్దతు కూడగట్టడంలో కూడా రాజకీయంగా, అలాగే ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు అక్కడ ఇంటర్నల్గా చాలా ఘర్షణలు ఉన్నాయి పాకిస్తాన్లో. కానీ మన రాజకీయంగా ఎంతున్నా పార్టీల మధ్య విభేదాలు ఉన్నా జాతి మొత్తం మోడీ గారు వెనక నిలబడింది. ఇట్లా ఎలా చూసుకున్నా మనదే పైచేయి. అయితే ఇప్పుడు దీంతోనే అయిపోలేదు, వాళ్ళు ఎప్పుడు నిరంతరం మనకి పక్కలో బల్లెమే. ఇప్పుడు దీన్ని ప్రతీకారం తీర్చుకోవడం కోసం వాళ్ళు ఎక్కడో దగ్గర తెగబడే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. సో ఇప్పుడు ఆల్రెడీ మేము ప్రతీకారం తీర్చుకున్నామని చెప్పి అయ్యో పాత వీడియోలు ఎక్కడెక్కడో వేరే దేశాలే ఉంటే అవి వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీ అంటే ఇండియా మీద దెబ్బకి దెబ్బ కొట్టామని ప్రొజెక్ట్ చేయడానికి, అక్కడ ప్రజలను నమ్మించడానికి సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటే మన ఇండియన్ ఆర్మీ దాన్ని తిప్పికొట్టి ఇది కాదు, ఇదిగో ఇది అసలు ఇండియాకి సంబంధం లేదు, ఈ ఎక్కడెక్కడియో తెచ్చిపెట్టుకున్నారని చెప్పి వాళ్ళు తిప్పికొట్టడం జరిగింది. ఇట్లా ఇప్పుడు మన భారతదేశం అంటే పెద్ద దేశం, డెమోక్రటిక్ కంట్రీ, బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుంది అని ప్రపంచానికి చాటింది, ప్రపంచ మద్దతు కూడగట్టగలిగింది. ఐక్యరాజ్య సమితిలో ఏదో చేద్దాం, భారతదేశం పైన ముద్ర వేద్దామని చెప్పి పాకిస్తాన్ చేసిన ప్రయత్నాలు ఏవి అక్కడ నడవలేదు.
ఏది చేసినా ప్రతిదీ ఎదురు. ఎందుకంటే వాళ్ళు చేసేదంతా ఉన్మాదము, మతపిచ్చి, వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసమే కాబట్టి అదంతా ప్రపంచ దేశాలకు తెలుసు. ఈవెన్ వాళ్ళకి మద్దతు వస్తుంది అనుకున్న వాళ్ళ జాతికి సంబంధించిన ముస్లిం దేశాలు కూడా పాకిస్తాన్ని నమ్మట్లేదు. ఈవెన్ పక్కనే ఉన్న తాలిబాన్ పాకిస్తాన్ నమ్మదు, తాలిబాన్ నమ్మదు. పాకిస్తాన్ తాలిబాన్లు కూడా భారతదేశానికే సపోర్ట్ చేశారు. పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత దాన్ని ఖండించారు వాళ్ళు. మరి వాళ్ళ వాళ్ళేగా, అంటే వాళ్ళ వాళ్ళ ఆర్మీ కానీ, అంటే ఇప్పుడు పాకిస్తాన్ సామాన్య ప్రజలకు సంబంధించి ఏం లేదు, వాళ్ళు మనలాంటి వాళ్ళే. వాళ్ళు వాళ్ళ మైండ్ని మార్చే ప్రయత్నాలు చేస్తుంటారు ఈ సన్నాసులు అక్కడ ఆర్మీ. మొత్తం మీద దెబ్బకు దెబ్బ అయితే తీశారు మోడీ గారు, అజిత్ దోవల్ గారు, మన ఇండియన్ ఆర్మీ త్రివిధ దళాధిపతులు అంతా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి చాలా చాలా ఇదిగా ఒక పద్ధతి ప్రకారం కొట్టారా అని అంటాడు తనికెళ్ళ భరణి గారు ఒక సినిమాలో, త్రివిక్రమ్ డైరెక్షన్ అతడు అనుకుంటా, అట్లా అట్లా కొట్టారు. అయితే దీంతోనే అయిపోయింది అనుకోవడానికి లేదు. ముందు ముందు వాళ్ళు ఇప్పుడు, ఎందుకంటే యుద్ధం అనేది ఫైనల్గా ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఆర్థిక పతనం జరుగుతుంది, ఆర్థికంగా ఎంతో నష్టం సంభవిస్తుంది. అదే దేశం ఆర్థికంగా కుంగుబాటుకు లోనైతే అది వెనకబాటుతనానికి లీడ్ అవుతుంది ఫైనల్గా మళ్ళీ. కానీ ఇటువంటి సందర్భాల్లో మన జాతి సమగ్రతకు, మన సార్వభౌమత్వాన్ని ఛాలెంజ్ చేసినప్పుడు ఎంత నష్టాన్నైనా సరే, అది అంటే నెసెసిటీ లాస్ అంటాం కదా, నెససరీ ఈవిల్ లాగే నెససరీ లాస్, అవసరమైన నష్టం ఇది, అవసరమైన నష్టం ఇది, అవసరం తప్పదు, నష్టం జరుగుద్ది. ఎందుకంటే మన ఇప్పుడు రెండు దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం ఉంది. మరి మన మన విమానాలు వాళ్ళ ఎయిర్ స్పేస్లో వెళ్ళకూడదని చెప్పి వాళ్ళు రద్దు చేశారు. దానివల్ల ఎటేటో తిరిగి వెళ్ళాలి ఫ్లైట్లు, అంటే మనకి ఈ విమానయాన బిజినెస్లకి నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఇట్లా రెండు వైపులా నష్టం ఉంది, కానీ వాళ్ళకి ఎక్కువ నష్టం. వాళ్ళు ఆల్రెడీ పేదరికంలో ఉన్నారు, ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. మనం కొంత తట్టుకోగలిగే పరిస్థితిలో ఉంది. అంతర్జాతీయంగా కరెక్ట్గా ఉగ్రవాదాన్ని ఎవరు క్షమించకూడదనేటువంటి ఒక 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 స్లోగాన్ని భారతదేశం చాలా సమర్థవంతంగా, బాధ్యతాయుతంగా చేసి ఇంప్లిమెంట్ చేసి చూపించింది. సో ఈ 9 చోట్ల వాళ్ళ స్థావరాల పైన చేసిన అటాక్ మామూలు అటాక్ కాదు. అది పాకిస్తాన్కి తెలుసు, ఆ ఆర్మీ ఫోర్సెస్ కూడా తెలుసు. మనం ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తే తాట తీసి ఓ ఇది పెడతారని చెప్పి తెలుసు. కాబట్టి వాళ్ళు మేకపోతు గాంభీర్యాలు, పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు అక్కడ పొలిటికల్ లీడర్సు, ఆర్మీ ఆఫీసర్లు వాళ్ళందరూ చేస్తూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. అవన్నీ మేకపోతు గాంభీర్యాలే. అలా అని చెప్పి పూర్తిగా కూడా, ఎందుకంటే అది విషనాగులు, అవి ఆ విషనాగులు కోబ్రాలు ఎటు నుంచి వస్తాయో అర్థం కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి, తప్పదు. సో కాబట్టి మనకే పెద్ద ఛాలెంజ్ వాళ్ళు, ఎందుకంటే ర్యాండమ్గా ఉంటారు వాళ్ళు, మూర్ఖులు, వాళ్ళకి బాధ్యత ఉందా పాడుందా ఏముంది ఏమి లేదు. ఎట్లా ఎక్కడ వీలైతే అక్కడ వేసేయటం, ఎక్కడ వీలైతే అక్కడ చంపేయటం, ఇదే కదా వాళ్ళ ఎజెండా. కాబట్టి ఇప్పుడు ఛాలెంజ్, ఇప్పుడు అసలు ఛాలెంజ్ మనకి అటాక్ జరిగిన తర్వాత మన ఆర్మ్డ్ ఫోర్సెస్ అన్నిటికి కూడా పెద్ద ఛాలెంజ్ అనేది చెప్పాలి, ఆ సరిహద్దు ప్రాంతంలో కావచ్చు, అన్ని విధాలా కూడా. కాబట్టి సో ఇది మరొక అటాక్ అటువైపు నుంచి జరగకుండా మన ఆర్మ్డ్ ఫోర్స్ని, మన స్పై వ్యవస్థని, అలాగే వెనక నుండి ప్రోద్బలం అందించేటువంటి చైనా లాంటి దేశాలను కూడా పూర్తిగా వాళ్ళు చెప్పే మాటలు నమ్మడానికి లేదు. కాబట్టి పాకిస్తాన్ వెనక ఉండేది ఎప్పుడైనా సరే చైనానే, ఆల్మోస్ట్ అందులో డౌటే లేదు. ఆ విషయం దాని మీద కూడా మన దేశం ఫోకస్ పెట్టాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే ఇంకా సరిహద్దు ప్రాంతం వెంబట మన స్పైయింగ్ వ్యవస్థని ఈ ఉగ్రవాదులు మళ్ళీ అటాక్ జరగకుండా చూడాల్సిన బాధ్యత, అలాగే వ్యవస్థని చాలా బలోపేతం చేయటం, టెక్నాలజీ కానీ అన్ని విధాల ఇక్కడ నుంచి నెక్స్ట్ లెవెల్ ఉండాల్సిందే. లేకపోతే మనకి మళ్ళీ ఏదో ఒక రకంగా, ఎందుకంటే వాళ్ళు ర్యాండమ్గా ఉంటారు. పాకిస్తాను ఆర్మీ తర్వాత అక్కడ వాళ్ళు పెంచి పోషించినటువంటి లష్కరే తోయిబా, తర్వాత అనేక రకాల ఉగ్రవాద సంస్థలు. కాబట్టి ఇప్పుడు జరిగింది ఒక ఎత్తు అయితే ఇంకా ముందు ముందు ఏమీ ప్రమాదం జరగకుండా, అటాకులు జరగకుండా చూడాల్సినటువంటి ఛాలెంజింగ్ టాస్క్ ఇండియన్ ఆర్మీ మీద, ఇండియన్ గవర్నమెంట్ మీద ఉందనేది అయితే వాస్తవం. ఏదేమైనా hats off to the Indian army.